ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మిచ్చార్మి. రోజు రోజుకి ఇరాన్ పరిస్థితి దీనాతి దీనంగా మారుతుంది. ఇరాన్ నిజం చెప్పాలంటే కాల్పులతో ఆ మంటలు, అదేవిధంగా ఎక్కడ చూసినా విధ్వంసమే కనిపిస్తుంది. అయితే ప్రజెంట్ ఇరాన్కి సంబంధించి ఇరాన్ ప్రభుత్వం రీసెంట్గా కాల్పులు జరిపింది. ఆ ప్రభుత్వానికి సంబంధించి తప్పుడుగా నినాదాలు చేస్తున్నారు అని నిరసనకారుల పైన కాల్పులు జరగడంతో ఆల్మోస్ట్ 200 నుంచి 217 మంది నిరసనకారులు అక్కడికక్కడే మృతి చెందారు. అండ్ కొంతమంది అయితే హాస్పిటల్ చికిత్స పొందుతూ చనిపోయారు అని చెప్పేసి కూడా ఆ వార్తలు అయితే వస్తున్నాయి అనమాట. మరి అసలు ఇరాన్కి సంబంధించి మనం మాట్లాడుకుంటే ట్రంప్ కోసమే చేస్తున్నట్టుగా ఉంది. అంటే ట్రంప్ని ఆయనని మెప్పించడానికి, రేపటి రోజు ఆయన సైడ్ నుంచి హెల్ప్ కోసం అని చెప్పేసి మెప్పించడానికి ఇప్పుడు ఇదంతా చేస్తున్నట్టుగా క్లిస్ట్ అండ్ క్లియర్గా అర్థమవుతుంది. సో 200 నుంచి 217 మంది దాకా చనిపోయారని చెప్పి అది డాక్టర్లు ఆ ఇరాన్లో ఉన్న కొన్ని ప్లేసెస్కి సంబంధించి అన్నిట్లో నిర్ధారించడం జరిగింది. ఇక దేశవ్యాప్తంగా అక్కడి ఇంటర్నెట్ని కూడా నిలిపివేశారు. అంటే ఇరాన్లో ఏం జరుగుతుంది ఏంటి అనే దానికి సంబంధించి ఏది కూడా ఇక ప్రక్క దేశాలకు కానివ్వండి, పక్క వాళ్ళకి కానీ ఎవరికీ తెలియనివ్వకుండా అన్నిటినీ కూడా ఆపివేశారు. దీనివల్ల అక్కడ నుంచి కమ్యూనికేషన్ ఆగిపోయింది. అక్కడ ప్రజల పరిస్థితి ఎలా ఉందో తెలియట్లేదు. మరి ఇరాన్లో ప్రభుత్వం ఏం చేస్తుంది? అక్కడున్న ప్రజల్ని ఆ ప్రభుత్వమే ఇంత హింసిస్తూ ఉంటే మరి ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళి గోడు చెప్పుకోవాలి? అక్కడ ఉన్న వాళ్ళు సేఫ్గా ఉంటామో లేదో అని ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బతుకుతున్నారనే చెప్పాలి. ఇక మెయిన్ విషయానికి వస్తే అక్కడ ఉన్న ఆ 6 హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో కేవలం 6 హాస్పిటల్స్లో, అంటే ఇంకా మిగతా హాస్పిటల్ పక్కకు పెడితే ఓన్లీ ఒక 6 హాస్పిటల్స్లోనే 217 మంది చనిపోయినట్టుగా కూడా నిర్ధారించడం జరిగింది. ప్రజెంట్ అయితే ఇది ఒక రికార్డ్ అనే చెప్పాలా, ఎందుకంటే ఒకే ఒక రోజులో ఒక 1-2 డేస్లో ఇంత దారుణం జరగడంతో ప్రజెంట్ ఇరాన్ అసలు ఏం జరుగుతుంది, ఇరాన్లో ఎందుకు ఇంత విద్వేషాన్ని ఒడిగట్టుకుంటుంది? అయితే వీరిలో ఎక్కువ మంది తుపాకీ తూటాల గాయాల వల్లే చనిపోయారు. ఇంకొంతమంది ఏంటంటే కేవలం రాజధానికి సంబంధించి అక్కడ వెళ్ళి అక్కడ అంటే కొంతమంది నిరసన కార్యకర్తలే కాకుండా వేరే వేరే వాళ్ళు అక్కడికి వచ్చి దాన్ని చూడాలనుకున్న వాళ్ళు కూడా కొంతమంది అందులో చనిపోవడం జరిగింది. ఇక అయితే ఈ కాల్పులు జరిగినప్పుడు అక్కడ చాలామంది ప్రాణాలు పోయాయి. కానీ ఒక ప్రజెంట్ అయితే ఇంకొక న్యూస్ కూడా వస్తుంది. 63 మెంబర్స్ చనిపోయారని అక్కడ ఒక హాస్పిటల్ వాళ్ళు ధృవీకరించడం జరిగింది. ఇందులో 49 మంది పౌరులు ఉండగా మిగతా వాళ్ళందరూ కూడా ఇజ్రాయెల్కి సంబంధించిన సభ్యులుగా, కనీసం అందులో 5 మంది నిరసన కారకులు, ఇంకెక్కువ మంది అంటే 5 మెంబర్స్ ఉండొచ్చు, ఇంకెక్కువ కూడా ఉండొచ్చు. ఇంకా చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అసలు ఏం జరుగుతుంది ఏంటి అనే దాని గురించి కూడా మాట్లాడుకుంటే ఇరాన్కి సంబంధించి అక్కడి నేతల్ని, అదేవిధంగా అక్కడి ప్రభుత్వాన్ని మీరు వెళ్ళిపోండి, మాకు మీ ప్రభుత్వం వద్దు అని చెప్పినందుకు ఇంతవరకు అయిందని అయితే క్లియర్గా అర్థమవుతుంది. మనం చూసుకోవచ్చు, కొన్ని వీడియోస్ అయితే బయటకు వచ్చాయి. వాళ్ళు రోడ్స్ పైన వెళ్తున్న క్రమంలో అక్కడ బ్లాస్ట్ కానివ్వండి, అన్నిటినీ కూడా చూసుకుంటే ఏదో పకడ్బందీగానే పెద్దగా ప్లాన్ చేశారు. అండ్ మోరోవర్లీ దీనికి సంబంధించి ఒక ట్విట్టర్లో ఒక ట్వీట్ కూడా వచ్చిందన్నమాట. అయితే ఇరాన్ ప్రభుత్వం ఏమైనా దీని మీద స్పందిస్తుందా అంటే గురువారం రాత్రి నుంచి దేశవ్యాప్తంగా వాళ్ళ ఇంటర్నెట్ని ఆపేసి, అదే కాకుండా నిరసనకి సంబంధించి ఎవరెవరైతే దాని గురించి మాట్లాడుతున్నారో వాళ్ళందరిపైన స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటాము అని చెప్పడం, ఇరాన్ రెవల్యూషన్కి సంబంధించి అధికారులు అక్కడ కంప్లీట్గా ఏదైతే అదైంది మాకు ఎలాంటి సంబంధం లేదని కంప్లీట్గా చేతులు ఎత్తేశారు. ఇక బుల్లెట్స్ తగిలితే ఫిర్యాదు చేయవద్దని హెచ్చరించారు. ఇదైతే ఇంకా దారుణం. అంటే అక్కడ బుల్లెట్స్ తగిలినా మీకేమైనా అయినా కూడా, పిల్లలకి సంబంధించి కానీ ఏదైనా కూడా, మీ పిల్లలు కనిపించకుండా పోయినా ఏదైనా కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వకూడదు, ఏం చెయ్యకూడదు. అండ్ బుల్లెట్ తగిలి గాయాలయ్యి రక్తాలు పోతున్నా ఏం చెప్పకూడదు. ఇదే కాకుండా మరోవైపు భద్రతా బలగాలని కూడా వాళ్ళు ఏంటంటే పక్కకు పెట్టేశారనమాట. దానికి సంబంధించి కూడా ఎలాంటివి లేదు, అంటే భద్రత లేదు, వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ అక్కడ యాజమాన్యం లేదు, ఏమీ లేదు. మరి కొందరు అధికారులకు సంబంధించి నిరసనపై కాల్పులు జరపడానికి ఎవరెవరైతే వెనకాడుతున్నారో వాళ్ళందరికీ సంబంధించి ప్రస్తుత పాలన కుప్పకూల్చేందుకు వాళ్ళు చేసిన నిరసనని ఇప్పుడైతే ప్రజల లోపల భయంలాగా క్రియేట్ చేస్తున్నారు. మనం అక్కడ కొన్ని విజువల్స్ చూసుకోవచ్చు. ఒక లోకల్ గవర్నమెంట్కి సంబంధించి ఒక బిల్డింగ్ని కూడా అక్కడ కూల్చేశారు. అండ్ మంటలలో మొత్తం దగ్ధం అయిపోతూ ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ఇరాన్లో ఇప్పటికే 200 నుంచి 217 మంది వరకు చనిపోయారు. మరి ఇందులో అసలు బ్యాక్ స్టోరీ ఎంత ఉంది, ఏంటి, మరి దేనికోసం చేస్తున్నారు అనే దానికి సంబంధించి కొంతవరకే డీటెయిల్స్ అయితే వస్తున్నాయి. ప్రభుత్వాన్ని వ్యతిరేకించినందువలనే ఇంత కక్ష సాధింపు చేస్తున్నారని. కానీ ఒక ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే ఇంత దారుణానికి ఒడిగట్టాల్సిన అవసరం ఏంటి? అండ్ దీనిపైన ఖచ్చితంగా ఒక కంప్లీట్ స్టోరీ చేసే ప్రయత్నం కూడా నేను చేస్తాను. సో ప్రజెంట్ అయితే అక్కడ ఉన్న పరిస్థితి ఇది. మరి చూద్దాము దీనికి సంబంధించి ఇంకా ఫర్దర్గా ఇంకా డీటెయిల్స్ తెలుస్తాయా లేదా అనేది. ఇది వాడి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.